హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం ఆరు రూపాయలు చాలు, ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ జియో సూపర్ రీఛార్జ్ ప్లాన్. ఇంతకుముందు ఈ ప్లాన్ ధర మూడు వందల తొంభై ఐదు రూపాయలుగా ఉండేది. కానీ రీఛార్జ్ ప్లాన్స్ రేట్ పెంచిన తర్వాత ఈ ప్లాన్ ధర నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు మారింది. మీరు కూడా జియో జియో ప్రీపెయిడ్ కస్టమర్ అయితే మూడు నెలల ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ప్లాన్ మీకు బెస్ట్. దేశీయ టెలికాం రిలయన్స్ జియో ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో చాలా ప్లాన్లు అందిస్తుంది. మీరు కూడా జియో యూజర్లు అయితే లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్ల కోసం చూస్తున్నట్లు ఈ ప్లాన్స్ మీకు చాలా ఉపయోగపడతాయి. వీటిలో జియో నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ప్లాన్ ఎనభై నాలుగు రోజులు అంటే సుమారు మూడు నెలల వ్యాలిడిటీ అందిస్తుంది. ఇంతకుముందు ఈ ప్లాన్ ధర మూడు వందల తొంభై ఐదు రూపాయలుగా ఉండేది. కానీ రీఛార్జ్ ప్లాన్స్ రేట్స్ పెంచిన తర్వాత ఈ ప్లాన్ ధర నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు మారింది. మీరు కూడా జియో ప్రీపెయిడ్ కస్టమర్ అయితే మూడు నెలల ప్లాన్ చూస్తున్నట్లయితే నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ప్లాన్ మీకు బెస్ట్. ఈ ప్లాన్ కోసం మీకు రోజుకు దాదాపు ఆరు రూపాయలు ఖర్చు అవుతుంది. జియో నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ప్లాన్తో కస్టమర్లు ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీని పొందుతారు. రిలయన్స్ జియో నాలుగు వందల డెబ్బై తొమ్మిది ప్లాన్ లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్ కోసం చూస్తున్న కస్టమర్ల కోసం తీసుకొచ్చారు. అయితే కస్టమర్ ఈ ప్లాన్ ద్వారా మొత్తం సిక్స్ జీబీ డేటా పొందుతారు. అన్ని నెట్వర్క్లకు అన్లిమిటెడ్ కాల్స్, థౌజండ్ ఎస్ఎంఎస్లు ఫ్రీగా లభిస్తాయి. మీ డేటా ప్లాన్ లిమిట్ ముగిసిన తర్వాత స్పీడ్ సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్కి పడిపోతుంది. ఈ నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల జియో ప్లాన్తో ఇంటర్నెట్, డేటా, కాల్స్, ఎస్ఎంఎస్ కాకుండా ఇతర బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే జియో టీవీ, జియో సినిమా, జియో క్లౌడ్కు యాక్సెస్ అందిస్తుంది. మీకు ఫైవ్ జీ ఫోన్ ఇంకా మీ ప్రాంతంలో ఫైవ్ జీ నెట్వర్క్ ఉంటే మీరు ఈ ప్లాన్తో ఫైవ్ జీ సర్వీస్ కూడా పొందుతారు.